హలో అండి, అందరికీ నమస్కారం. అరుణాచల యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను ఈరోజు ఈ వీడియోలో నా గురించి మీకు తెలియజేస్తున్నాను. నాన్నగారి పేరు బసవకోటయ్య, పోస్ట్ మ్యాన్ చేసేవారు. అమ్మగారి పేరు సుభద్రమ్మ, హౌస్ వైఫ్గా ఉంటూ కిరాణా షాప్ చేసేవారు. మేము ముగ్గురు అన్నదమ్ములం. నేను టెన్త్ క్లాస్ వరకు వివేకానంద స్కూల్లో చదువుకున్నాను. నేను మొత్తం నలభై సంవత్సరాలు వ్యాపారం నిర్వహించాను. ఐదు సంవత్సరాలు కిల్లీ షాపు, ముప్పై ఐదు సంవత్సరాలు స్వీట్ షాపు, టిఫిను, బజ్జీలు, పునుగులు నిర్వహించాను. ఈ నలభై సంవత్సరాల వ్యాపార వ్యాపార జర్నీలో నాకు భగవంతుడు ఆ భక్త రామదాసుకు ఎన్నో కష్టాలు పెట్టి ప్రత్యక్షమైనట్టుగా నాకు కూడా ఎన్నో కష్టాలు పెట్టి హ్యాపీ లైఫ్ని ఇచ్చాడు. అందుకు ఆ భగవంతుడికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను ఈ వీడియోలో తెలిపే ప్రతి అంశము నా జీవితానుభవాల్లో కొన్ని నేను బుక్స్ నుంచి సేకరించి మీకు తెలియజేస్తున్నాను. ఈ విషయాలన్నీ మీకు ముందు తెలియజే ముందుగా తెలిస్తే నన్ను క్షమించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.